Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని 3rd పార్టీ సిట్యుయేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అనుకున్న కొలాబరేషన్ అనేది తలకిందులైందంటండి. అసలు ఏమైంది, ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఈ విషయంలో ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక అథారిటీ ఉన్న పర్సన్ ఎలాగైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి కుట్ర చేస్తున్నారంట. ఎవరతను, ఏంటా కుట్ర, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, bottom of the deck confirmation అండి. వాళ్ళు ఎవరు కూడా మీతో అయితే గొడవ పెట్టుకోలేరు, ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వారి జీవితాన్ని, వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయడానికి ఎస్ న్యూ బిగినింగే లేదండి, మొదలు లేదు. దారులు చూస్తున్నారంటే టవర్ మూమెంట్ తీసుకురావడానికి ఖచ్చితంగా అయితే మొదలే లేదు, ఓకేనా? మీరు వారు ఏంటంటే కర్మ, ఎస్ జడ్జిమెంట్ 10కి 10. ఇప్పుడు మిమ్మల్ని అనారోగ్య పాలు చేయాలనుకుంటే వాళ్ళు అనారోగ్య పాలు అవుతారు, మీకు డబ్బు నష్టం కలిగించాలనుకుంటే వాళ్ళు డబ్బులు కోల్పోతారు. ఈ విధంగా 10కి 10 అనమాట, ఓకేనా? జడ్జిమెంట్ ఆన్ జడ్జిమెంట్లో ఉందండి. ఇప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది కలిగించాలనుకుంటే అది వెంటనే వాళ్ళ లైఫ్లో ఒక మిర్రర్ రిఫ్లెక్ట్ అయినట్టు రిఫ్లెక్ట్ అయిపోతుంది, అంత ఫాస్ట్గా అంత క్విక్గా రిఫ్లెక్ట్ అయిపోతుంది, ఓకేనా? మీ విషయంలో మొదలు లేదు, ఈ విషయం వాళ్ళకు కూడా అర్థమవుతుంది. తెలిసినప్పటికీ కూడా వారికి అర్థమైనా మీరు మీ విషయంలో గేమ్స్ ఆడడానికి మీరు సరైన వ్యక్తి కాదు అని చెప్పి వారికి అర్థమైనా సరే వారు అదే రిపీట్ చేస్తున్నారంటే ఆ రిఫ్లెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి కూడా ఏ రకంగా కూడా అవకాశం ఇవ్వలేదు క్రియేట్ చేయడానికి. ఇప్పుడు బాల్ అనేది వాళ్ళ కోర్టులో లేదండి, ఓకేనా? ఇప్పుడు జస్ట్ వాళ్ళు ఏంటంటే కార్మిక్స్, ఇప్పుడు దాకా వాళ్ళు చేసింది టైం అయిపోయింది వారి టైం. ఇప్పుడు నుంచి ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటున్నారో దానికైతే దారి లేదు. డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా పర్మిషన్ లేదు. డబ్బులు ఇచ్చి తీసుకోవడం, ఈ పని చేయండి అని ఇంకొకరికి డబ్బులు ఇస్తారు, ఆ పని చేస్తామని వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. ఇచ్చిన వాళ్ళకి ప్రయోజనం ఉండదు, చేసిన వాళ్ళకి చేసే అవకాశం ఉండదు, ఓకేనా? టోటల్గా ఇచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, తీసుకున్న వాళ్ళు డబ్బులు తీసుకొని సైలెంట్గా ఉంటారు. సో తిరిగి అడగడానికి కూడా పనిచేయదు. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, ఓకేనా? దీనైతే మాత్రం ఎవరు ఆపలేరు, ఏ రకంగా ఆపడానికి కూడా పర్మిషన్ లేదు, మీ డివైన్ పర్మిషన్ లేదండి. అండ్ ఎస్, మిమ్మల్ని బాధ పెట్టలేరు, క్లియర్గా బాధ పెట్టలేరు. అండ్ మీరు ఒక వెలుగు వెలగడం కన్ఫామ్. ఇది మీ డెస్టినీలోనే ఉంది. మీరు ఏ పని చేయాలి, ఎక్కడ ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది టోటల్గా మీ విష్. మీ యొక్క ఫ్రీడమ్ని, మీ యొక్క ఆలోచనల్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? మీ యొక్క లైఫ్ మీరు ఏ విధంగా అయితే క్రియేట్ చేసుకోవాలనుకుంటారో పాజిటివ్గా, ఇంకొకరికి ఇబ్బంది కలిగించకుండా ఒక పాజిటివ్ ఆలోచనతో పాజిటివ్గా మీరు ఏదైతే కష్టపడి చేయాలి అనుకుంటున్నారో దానికి మీకు నేచర్ సపోర్ట్ ఉంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉంది, మీ యొక్క పితృదేవుళ్ళ ఆశీర్వాదం కూడా ఉందండి. దీనిని వాళ్ళు ఏ రకంగా కూడా తప్పించలేరు. ఓకేనా? సో ఏదైతే వారు చేస్తున్నారో అది వారి కర్మ, మీరు ఏదైతే చేస్తున్నారో అది మీ కర్మ. ఓకేనా? సో మీరు పాజిటివ్గా చేస్తే ఆ పాజిటివ్ రిజల్ట్స్ మీరు చేస్తున్న పనితో పాటు ఇంకొంచెం ఇంకా మెరుగ్గా కనిపిస్తాయి. వాళ్ళు నెగిటివే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్న పనుల్లో వాళ్ళకి లాసే కనిపిస్తుంది. వాళ్ళు ఇంకొకరికి ఏం జరగాలి అనుకుంటున్నారో అది వాళ్ళకే జరుగుతుంది. That is called judgement అండి. ఓకేనా? అండ్ మీ లైఫ్లో లైట్ ఏదైతే ఒక వెలుగు వెలుగుతున్నారో, ఏదైతే మీకంటూ సమాజంలో గౌరవం ఉందో దాన్నైతే మాత్రం ఎవరు ఏ రకంగా కూడా ఆపలేరండి. సో వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ చేయడానికి ఛాన్స్ లేదు. అండ్ ఎవరైతే కొలాబరేట్ చేస్తాము అని అన్నారో వాళ్ళందరి పని కూడా తలకిందులు అయిపోయిందండి. 3 3 6. ఎస్, హోమ్లో ఒక పర్సన్ అండి. 6 10 10 20 26, ఏజ్ 26 అండి. ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో 20 years old men, ఎవరైతే గూఢచారులు ఉన్నారో వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా కొలాబరేషన్ కుదరలేదు, మాట మాట పెరిగిపోయింది, బ్యాలెన్స్ లేదు, వాళ్ళు చేస్తుంది కూడా మంచి పని కాదు. సో అది వాళ్ళ యొక్క కాన్సిక్వెన్సెస్ ఏదైతే ఉన్నాయో, వాళ్ళ యొక్క నెగిటివిటీ, వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయిపోయి మీకుతో గొడవ పడదాం అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారనమాట. ఓకేనా? That is called కర్మ అండి. మీ యొక్క పేరుని కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఎవరు ఇన్వాల్వ్ అవ్వాలనుకున్నా సరే వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ లైఫ్లో ఎలాంటి ఎఫెక్ట్ చూపించలేరండి. మీ లైఫ్లో ఎలాంటి ప్రభావాన్ని వాళ్ళు క్రియేట్ చేయలేరు. This is the confirmation. స్ట్రాంగ్గా స్టెబిలిటీ కన్ఫామ్ అండి. మీ లైఫ్లో ఖచ్చితంగా స్టెబిలిటీ కన్ఫామ్. మీరు ఏదైతే చేసుకుంటారో అది ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు, సాధించి తీరుతారు. దీన్ని ఆపడానికి ఎవరి పర్మిషన్ లేదండి. అండ్ వేగంగా అంటే వేగంగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితుల్లో లేదా లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు ఎగరకుండా ఆపేయాలి, మీ యొక్క రెక్కలను ఆపేయాలి, ఎగరకుండా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. లెటర్ CRT time కోసం చూస్తున్నారంట. హెచ్, ఓకేనండి. హెడ్, ఓంకి head, take as resonate, I past person. Celebration అయితే కన్ఫామ్ అండి. ఓకేనా? వెనక్కి తిరిగి చూసేలా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంటే క్రియేట్ చేయలేరు. మీ లైఫ్లో ఏదైతే ఉందో స్టార్ బ్యాలెన్స్ అవ్వకూడదు అంటే మీ పరువు పోవాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో హోమ్ పర్సన్, ఫాదర్ ఫిగర్, వారి యొక్క జీవితాన్ని వారే తలకిందులు చేసుకోవడానికి వారు పరుగులు పెడుతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెడితే వారికి వారే గోతులు తవ్వుకున్న దాంతో సమానం. ఓకేనా? అండ్ మీ లైఫ్లో అయితే వాళ్ళు ఏది క్రియేట్ చేయలేరండి. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు, అది వాళ్ళకి తెలియట్లేదు. బట్ మీరైతే ఏదైతే సాధించాలో అది ఖచ్చితంగా సాధించి తీరుతారండి. ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో కార్మిక్స్, వీళ్ళు అనుకున్నది ఏది జరగదు. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. 420s ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని ఆల్రెడీ వారు తలకిందులు చేసేసుకున్నారండి. వాళ్ళు అందుకని చెప్పి హోమ్లో ఒక పర్సన్ని కూడా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, హోమ్లో 3 పర్సన్స్ అండి. 10 కోసం 10 ఎవరు కూడా ఆపలేరండి. ఓకేనా? ఏ రకంగా కూడా అవకాశంగా తీసుకోవడానికి ఛాన్స్ లేదు. మీకు రావాల్సిన దాన్ని ఎవరు ఆపలేరు. గుడ్ న్యూస్ కన్ఫర్మ్ అండి. మీకు రావాల్సిన ఎమోషనల్ ఆఫర్స్, జాబ్ ఆఫర్స్, బిజినెస్లో ప్రాఫిట్స్ ఖచ్చితంగా వచ్చే తీరుతాయి. అది మీ యొక్క బ్లెస్సింగ్స్, దాన్ని ఎవరు ఆపలేరు. దాబెట్టాలని చూసినా ఎన్ని రోజుల్లో దాగదు. ఓకేనా? అండ్ ఎస్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో వెన్నుపోటు వేసి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారంట, సాడ్ చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. ఈ విషయంలో ఇన్వాల్వ్ చేసిన బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారంట ప్రయాణంలో. బట్ మీరు మీ లైఫ్లో బ్యాలెన్స్ని మేనిఫెస్ట్ చేసుకున్నారు వాటన్నిటికంటే స్ట్రాంగ్గా. మీ యొక్క ఫౌండేషన్ అంత స్ట్రాంగ్గా ఉంది, మీ యొక్క డివైన్ ప్రొటెక్షన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంది. ఎవరైతే సిబ్లింగ్స్ని, మీ యొక్క సిబ్లింగ్స్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఎమోషనల్ ఆఫర్ లేకుండా ఇంజస్టిస్ చేయాలి, అన్యాయం చేయాలి అనుకుంది అయితే జరగలేదు. ఎస్, ఈ నిజాలన్నీ కూడా తెలుస్తాయండి త్వరలోనే. చాలా ఈ పాటికి తెలిసాయి కూడా. వారు మళ్ళీ డబ్బులు పోగొట్టుకున్నారు, వాళ్ళ గురించి ఎవరికి చెప్పొద్దు అని చెప్పి. Yes, home person is a significant work అవ్వలేదండి. అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారు, అది కూడా వర్క్ అవ్వలేదు. అసలు మిస్ అవ్వకూడదు అనుకోవడానికి అసలు అవకాశమే లేదండి. మీరు చేసిన పనిని ముందుకు వెళ్లకుండా ఆపడానికి వారికి పర్మిషన్ లేదు. అండ్ ట్రావెలింగ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ఓవర్ బర్డెన్ చేయలేరు. మీరు నిలబడకుండా చేయాలి అని చెప్పి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సెల్ఫ్ కేర్ లేకుండా, అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయలేరు, మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరు. This is the confirmation. ఎవరైతే పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వారి జీవితాలే తలకిందులు అయిపోతాయండి. ఇందులో హోమ్ పర్సన్ ఒక అతను ఉన్నారు. అండ్ ఎస్, మిమ్మల్ని మీ విషయంలో న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట. అండ్ గుడ్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు మీకు ఏది నెగిటివ్గా క్రియేట్ చేయాలని ట్రై చేసినా అది మీకు పాజిటివ్గానే కన్వర్ట్ అవుతుంది. దాని ద్వారా మీకు అవకాశాలు ఇంకా పెరుగుతాయి. మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలని దారులు చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? ఒంటి కాలు మీద ప్రయత్నాలు చేస్తున్నారంట. మనీ రొటేషన్ అయితే కాదండి, కనీసం వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేని పరిస్థితి. సో ఎదురు చూస్తున్నారంటే అవకాశం కోసం. చూడడం వల్ల ప్రయోజనం లేదు.